శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధ బోధం శ్రీరామతీర్థ వరకాశ్యప రంగసూనుం శాంతం శరణ్య గురుశేఖర ఆశ్రమేహం. రామాయణ రహస్యజ్ఞం రమ్యవాక్య విశారదం అనంతగుణ సంఘాతం అప్పలార్యమహం భజేత్. కుందాబసుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత క్షితిగుప్త పాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తం ఉద్భోజ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ధనుర్మాసం వ్రతము అంతటికీ మూలాధారంగా ఉన్నటువంటి పాసురం ఈరోజు కూడారై. అందరూ చేసినటువంటి పాయసాన్ని కూడారై అంటారు. కూడారై అంటే ఏమిటో తెలుసా? తనకు నచ్చని వారిని, కలలేని వారిని, వద్దనుకున్న వారిని అని అర్థం. మరి ఈ పాయసాన్ని కూడారై అంటే నాకు ఈ పాయసం వద్దు అని అర్థం. మరి వద్దు అనుకుంటే ఈ పాయసం తినడం ఎలా? కాబట్టి పాసురానికి కూడారై, ఆ పాయసాన్ని కూడారై అని మాత్రం పిలవకూడదు. దాన్ని అర్కార్ అరషర్ అని పిలాలి. ఏమని పిలాలి? అర్కార్ అరషర్. అది ఆ పాయసం యొక్క పేరు. పేరు పాసురం రోజునాడు పాయసం సమర్పించింది కాబట్టి దాన్ని కూడారే కూడారే అంటూ ఉంటాం. కానీ ఆ పాయసానికి అర్కార్ అరషర్. తమిళనాడుకి, ఆంధ్రాకి ఆవకాయ ఎంత ఫేమస్, మీ తెలంగాణకి సకినాలు ఎంత ఫేమస్, శ్రీరంగ క్షేత్రంలోని కాదు కాదు, తమిళనాడు రాష్ట్రానికి ఫేమస్ డిష్ ఏదైనా ఉన్నది అంటే అర్కార్ అరిషర్ అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. ఒకప్పుడు రోజుల్లో ఏమంటే మేము శ్రీరంగ వెళ్ళామంటే పాలు పొంగలి అర్కార్ అరిషర్ భుజించి వచ్చాం అని అంటూ ఉండేవారు. తిరుపతికి లడ్డు ఎంత ఫేమస్ అలా ఈ సుందర బాహుమూర్తి అనేటువంటి విల్లిపుత్తూరు దగ్గర ఉన్నటువంటి ఒక క్షేత్రం, అక్కడ ఈ అర్కార్ అరషర్ అనేది ఫేమస్.
మరి ఎందుకు ఈరోజే అంటే పాసురంలోకి వెళ్తే మనకు తెలుస్తుంది. ఏమన్నది అమ్మవారు ఈరోజు పాసురంలో? కూడారే వెల్లుం షీర్ గోవిందా உந்தன்னை பாடி பறை கொண்டுயாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினா நன்றாக சூடகமே தோள்வழியே தொடே செவிப்பூமே பாடகமே என்னனையல் பல்கலமும் யாமணிவோம் ஆடை எடுப்போம் அதன் பின்னை பால் சோறு மூடனே பேது முஷங்கை வசிவாரா கூடியிருந்து குளிர்ந்தேலோரெంబావాయ్. ఏమన్నదంట? కూడారే వెల్లుం షీర్ గోవింద, కలదు అన్నవారిని కూడా తన వారుగా తెచ్చేసుకునేటువంటి ఓ గోవిందా అని అన్నది. మరి అంతే కదా, కృష్ణ పరమాత్మని ఎంత రాక్షసులు వద్దు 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 అనుకున్నా, వీడిని సంహరించాలి, ఈ నెట్టి పరిస్థితుల్లో మట్టు చేయాలి అని ఎంత అనుకున్నా, అయ్యో ఇంత అందమైన వాడిని నేను చంపడమా అని అందరూ భావించేవారు. ఎంత అనుకున్నానా చూడండి, ఆ ధనుర్దాసు కథ చెప్పుకున్నా. ఆ దాసుడు అసలు రంగనాథుడు అంటే వ్యామోహమే లేదు, రంగనాథుడు అంటే కలదు ఆయనకి. కానీ ఒక్కసారి ఆయన రూపం చూసేసరికి దాసుడైపోయాడు. ఒకరా ఇద్దరా అందరూని భగవంతుణ్ణి కలదు మాకు వద్దండి, మాకు ఈ స్వామి వద్దండి అనుకున్న వారికి కూడా ఒక్కసారి ఆయన గాథ విన్న తర్వాత, ఆయనని చూసిన తర్వాత, లేదా ఆయన గుణాన్ని అనుభవం చెందిన తర్వాత ఈయన తప్ప నాకు ఇంకొకరు వద్దు అనే చేసుకునేటువంటి వాడు. అందుకు గోవిందా. అన్నిటికన్నా మరి ఎక్కువ ఆకట్టుకున్న దివ్య దేశాల్లో శ్రీరంగం ఆకట్టుకుంటుంది. కానీ తిరుమల అంటే భక్తులందరూ ఒక్కసారి ఆయన్ని చూడాలని, ఆయన్ని పరితపించాలని, ఆయన ఒక్కసారైనా ఆయన దర్శనం, ఆయనతో కొంచెమైనా ఎక్కువసేపు ఆయనతో గడపాలని తిరుమల క్షేత్రంలో అనుకుంటారు. ఇప్పుడు నుంచే కాదు, పూర్వపు రోజుల్లో కూడా తిరుమలలో అలాగే ఉండేది. ఎందుకు? స్వయం వ్యక్తేన యోక్త్ర మలయేన ప్రతిష్ఠాహ అన్నారు. స్వయం వ్యక్తంగా కొండే కొండ దేవుడు. మన పైన ఉన్నది స్వామి అనుకుంటాం, ఆ కొండే పెరుమాళ్ళు. నిజంగా రామానుజాచార్యులు ఈ పైన తిరుమల నంబి గారని ఉండేవారు. ఆయన దగ్గర రామాయణం నేర్చుకుందాము అని అనుకున్నారు. అయ్యో ఈ కొండ సాక్షాత్తు పెరుమాళ్ళే, ఆదిశేషుడు, ఈ కొండని నేను ఎక్కడమా అని ఏం చేశారంట, కింద నుంచి పై వరకు మోకాళ్లతో ఎక్కారంట. అంత గొప్పది కాబట్టి ఈరోజు పాసురంలో గోవిందా అంటే గోవులను పరిపాలించే ఓ నాయనా అనుకుంటూ చెప్పింది. ఇంకేమన్నదంట? ఉందన్నై పాడి పరైకొండుయా పెరుసెమ్మానం. మాకు గొప్ప సన్మానం ఏమిటో తెలుసా? ఉందన్నై పాడి పరై కొండు, మాకు సన్మానం. ఈయన అన్నాడు, ఓ నేను మంచిగా ప్రసన్నం చెందేశాను మీకోసం. ఎన్ని రోజులు? ఇప్పటికీ 26 రోజులు నా కోసం పాడుతూనే ఉన్నారు. ఇంతకన్నా నేనైతే చెప్పాను కదా నిన్న, వైష్ణవులు డయాబెటీస్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే మధురం మధురం మధురాధిపతే రఖిలం మధురం, అంతా మధురంగా ఉంటే డయాబెటీస్ తప్ప ఇంకేం వస్తుంది? మరి ఎంత మధురమైనటువంటి గాయకుడు పెరుమాళ్ళకు కూడా పాడుతుంటే ఆయనకు కూడా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకు ఆయన ఏమనుకున్నా, చాలులే, మీకేం కావాలి అంటే పెరు సమ్మానం. మాకు పెద్ద సన్మానం ఏముందో తెలుసా? ఉందన్నై పాడి పరై కొండు, నీ గుణములను పాడి నీ దగ్గరున్నటువంటి పరై అనే వాయిద్యాన్ని కొండు అంటే దాన్ని తీసుకోవడమే మాకు పెద్ద సన్మానమయ్యా అన్నారంట. నాడు పొగషుం పరిహినా నన్రాగా చూడగమే తోళ్వలియే తోడే శివిప్పూమే. ఇంకేమంటున్నారు తెలుసా? స్వామి ఇంకొక కోరిక. ఏమిటా కోరికో తెలుసా? నీతో పాటు అనుభవించాలనుకుంటున్నాం. ఎలా అనుభవించాలనుకుంటానంట చెప్తున్నారు. నాడు పొగజుం, ఈ రోజు, నాడు అంటే ఈ రోజు, ఈ రోజు పొగజుం నీతో అనుభవించాలనుకుంటున్నాం. ఎలా అంట? పరిశినానన్రాగా చూడగమే తోళ్వలియే తోడే శివిప్పూమే పాడగమే ఎన్ననయల్ పల్కలమం యామణివోం యాడే ఎడుపోం అదన్ పిన్నై. అయ్యా మేమందరం బాగా రెడీ అయ్యి వస్తాం. ఎలాంటిది రెడీ అంట? మంచి పట్టు చీరలు కట్టుకుంటాం. ఏమంటున్నారంట? నాడు పొగషం పరిశినాల్, మంచి చీనాచీ వస్త్రాన్ని ధరిస్తాం. ఇంకేమంటున్నారంట? నన్రాగా చూడగమే తోల్వలియే తోడే చెవిప్పూమే. ఏమంటున్నారంట? మెడలో మంచి మంచి ఆభరణాలు వేసుకుంటామయ్యా, చేతికి మంచి గల్లు గల్లు అనేటువంటి గాజులు వేసుకుంటామయ్యా, చెవిప్పూమే చెవులకు మంచిగా ఇక్కడి నుంచి జుట్టుకున్నటువంటి చెంప స్వరములు పెట్టుకుంటామయ్యా. ఇంకేమన్నారంట? మా పాదాలకు కడియములు ధరిస్తామయ్యా, మా జుట్టుకేమో మంచిగా పాపిడి బిళ్ళలు పెట్టుకుంటాము. ఇంకా ఏమంటున్నారంట? తోల్వలయే చూడగమే, ఈ యొక్క ఈ భుజస్కంధములకు ఈ పెడతారు కదా వంకీలు, ఆ వంకీలు పెట్టుకుంటాము. పెట్టుకుని ఏం చేస్తామో తెలుసా? ఇవన్నీ ఎందుకు పెట్టుకోవాలి? మొన్న అనుకున్నారు, మొన్న ఏమన్నది ఆవిడ పాసురంలో? నెయ్యున్నో పాలున్నో నాటకాలే నీరాడి మయ్యత్తియుదో మలరిట్రునా ముడియం, అలంకారమే చేసుకోం, పాలు తినం అని చెప్పి ఈరోజు పాలు పెరుగు ఎందుకంటుందంట?
భగవంతుణ్ణి అనుభవించాలంటే భగవంతుడు ఇలా రెడీ అయితే భగవంతుడు ఇష్టపడుతూ ఉంటాడు. మనం అనుకుంటా రోజు ఏం రెడీ అవుతాంలే, ఏ మాత్రం చిన్న బొట్టు పెట్టేసుకొని వైరాగ్యం చెందిన సన్యాసుల్లాగా తయారయ్యి పెరుమాళ్ళ దగ్గరికి వెళ్దామంటే ముందు మనకు మనం చూసుకోవడంగానే పెరుమాళ్ళు చూస్తేనా ఆనందించడు. గోదాదేవిని చూసారనుకోండి విల్లుపుత్తూరులో ఎలా ఉంటుంది తెలుసా? ఇలా నిలువెత్తు రూపం, ఇలా బుట్టల చీర, ఎంత అందంగా ఉంటుంది తెలుసా? కాసుల పేర్లు, ఇంకా గాజులు, కడియములు, ఆవిడ పాదాలు కూడా అద్భుతంగా కనబడతాయి విల్లిపుత్తూరులో. అంత అద్భుతంగా రెడీ అవుతుంది. కాబట్టి అంత అంత అందంగా రెడీ అయ్యి వస్తామయ్యా, ఎందుకు? నువ్వు ఒక్కసారి మమ్మల్ని అందమైన దృశ్యంగా మేము రెడీ అయితే ఒక్కసారి నువ్వు చూసిపోతావని. ఇంకేమంటున్నారంట, మనం అందరం ఈరోజు కూర్చుందాం, కూర్చొని ఏం చేద్దాం తెలుసా? ఆడ ఎడుపోం అదన్ పిన్నై పాల్సూరు మూడనే పేదు ముషంగే వశివారా. మంచిగా బియ్యము పూర్తిగా మునిగిపోయేంత పాలను వేద్దాం. పాల్ సోరు, సోరు అంటే అన్నం. అన్నం ఎలా ఉండాలంట? అన్నం ఉన్నదా లేదా అందులో అన్నట్టు కనబడాలంట. అంత నిండగా పాలు పోస్తామయ్యా నీకోసం. ఇంకేమంటున్నారంట? మూడనే పేద ముజంగే వశివారా. ఆ పాలు కూడా కనబడినంత నెయ్యి పోస్తాం అందులో అన్నారంట. బియ్యం కనబడకుండా పాలు పోయాలి, పాలు కూడా కనబడినంత నెయ్యి పోయాలంట. ఆ నెయ్యి ఎలా ఉండాలంటే అంట, మూడనే పేద ముజంగే వజివార. వార అంటే ధార. ఎలాంట? ఇలా చేతిలో వేసుకుంటేనంట, ఇలా చేతిలో నుంచి నెయ్యి పాలు కారుతున్నంట, ఇక్కడ కింద నుంచి నాకుకుంటూ తినాలయ్యా నీతో పాటు అంటుంది. చూడండి ఏం గొల్లవనిత అయిపోయింది ఆవిడ. గొల్లలు అమాయకులు కదా, ఎలా ఉంటారు? ఏముంటే అలా తినేయాలి, చేతితో తినేస్తా మంచిగా, మళ్ళా స్పూన్లు ఫోర్కులు పెట్టుకుని హాయిగా తినాలనుకోరు. వాళ్ళ మాండలికం, వారి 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 దాని మాండలిక స్టైల్ అలా ఉంటుంది. అలా ఏమన్నదంట, ఇలా చేతిలో వేసుకుంటే అలా పాలు నెయ్యి కారుతుంటే దాన్ని నాకుతూ ఆ నెయ్యితో ఉన్నటువంటి ఆ పదార్థాన్ని నేను తిందా అనుకుంటున్నాను అన్నారంట. ఎలా అంట? మరి ఏమనుకుంటావు, నువ్వు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయి ఉండవచ్చు, నువ్వు లోపల తెర వేసుకొని తింటా, నువ్వు మీరందరూ బయట తినండి అంటే కుదరదు. కూడియరందు కులరెందు, అందరం కలిపి కూర్చొని తినాలయ్యా అని అన్నారు. మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి రంగరామానుజ స్వామి మాతో కూడా కూర్చొని తినేవారు. సన్యాసులు అలా చూడరు, సన్యాసులు తింటుంటే ఎవ్వరు చూడడానికి లేదు, వైష్ణవ స్వామి తింటుంటే ఎవ్వరు చూడడానికి లేదు. మా ఆచార్యులు పూరీ క్షేత్రంలో అలా తిన్నారు ఒక మారు. పూరిలోని కుల మత జాతి వర్గం భేదం లేదు, ఎవడొచ్చినా అక్కడ కూర్చొని తినాల్సిందే అక్కడే. అలా కూడారైన కూడి ఎరందు కూర్చొని తినాలి. భగవంతుడే మనతో కూర్చున్నాడు, మనం కూర్చోడానికి ఏమయ్యా అని కూడి ఎరందు కూర్చొని తిందాం. కుళురిందు ఆనందాన్ని పొందుదామయ్యా అన్నారు. మరి భగవంతుని యొక్క భక్తులకు భగవంతుడితో కూర్చొని అనుభవిస్తే అంతకన్నా ఆనందమే ఉంది. భగవంతుడి యొక్క గుణాన్ని అనుభవిస్తేనే ఆనందం అనుకుంటే భగవంతుడితో కలిసి దాన్ని అనుభవిస్తాము అంటే ఇంకెంత ఆనందం ఉంటుంది భగవద్బంధువులకు. మరి ఇంతకు ఇది ఇచ్చిందా? చెప్పింది కదా పాసురాల్లోని నీకు ఏమని, 100 నాచియార్ తిరుమొళిలో వస్తుంది, ఇందులో రాదు. నాచియార్ తిరుమొళిని ఆఖరిలో చెబుతాను. ఒరునాలు మూల్పత్తు అనుకుంటూ 1 4 3 143 పాసురాలు నాచియార్ తిరుమొళి అని రాసింది ఆవిడ. ఆ పాసురాల్లోనే ఆవిడ మంచిగా కొన్ని కొన్ని వాగ్దానాలు ఇచ్చింది. ఏమని వాగ్దానము? అయ్యా 108 కంగాణాలతో నీకు మంచిగా పాయసాన్ని వండి పెడతాను అని ఆవిడ మాల కట్టి వేసిందేమో విల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్ర సాయికి. ఆవిడ కోరుకున్నది ఏమో గోవిందుడికి, అంటే వెంకటేశ్వర స్వామికి. కట్నం సమర్పించుకుంటాను అని చెప్పుకుందేమో సుందర బాహుమూర్తికి. ఆయన పెళ్ళాడింది శ్రీ రంగనాథునికి. అలా సుందరబాహుమూర్తికి వెళ్ళిందంట. ఓ స్వామి, నువ్వు ఎంత అద్భుతంగా ఉన్నావు, బాహువులు ఇవన్నీ చూసి. మరి అంతే కదా, కండబలం బాగా ఉన్నదంటే వాడు బాగా తింటాడు అని అర్థం. అంత బాహువులు ఇవన్నీ చూసి అయితే ఈయన బాగా తింటాడు నాకు తెలిసి, అందుకేం చేస్తాను, నీకు 108 కంగాణాలతో పాయసం వండి పెడతాను అన్నారు. ఇది ఈవిడ వండి పెడతానని చెప్పారు. అయితే వండి పెడతానన్న చెప్పిన ఆవిడ మరి ఇలా వంగక్కడలు అయ్యిందో లేదో అలా రంగనాథుడు రావడం, ఈయన్ని అత్యారూపిగా ఉన్న రంగనాథుడు ఆయన్ని వివాహం చేసుకోవడం, వివాహం చేసుకున్న వెంటనే ఇలా ఆయన్ని పట్టుకొని పరంపదాన్ని పట్టుకుని వెళ్ళాడు. మరి ఇచ్చిన మాట తప్పితే అది ఏమవుతుంది? అది భాగవత అపచారం అయిపోతుంది. మరి ఇస్తాను అని చెప్పి ఇవ్వకుండా వచ్చేసింది. ఈయన పట్టుకుని వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నారు కదా నిత్యసూరులు మరియు ముక్త పురుషుడు జయ విజయులు, లోపలికి రానివ్వలే. ఎందుకు? నువ్వు మా స్వామికి మాట ఇచ్చావు, ఏమిటి? 108 కంగాణాలతో పాయసం వండుతానని. ఎక్కడిచ్చావు? వివాహం చేసుకొని పైకి వచ్చేసావు. మరి లోపల వై పరమపదానికి నువ్వు రావడానికి వీలే లేదు అని జయ విజయులున్న ద్వారం దగ్గర అమ్మ గోదాదేవి సుమారుగా 1200 సంవత్సరాలు కూర్చుందంట. 1200 సంవత్సరాలు స్వామిని అనుభవించకుండా. అయితే దీని తర్వాత రామానుజాచార్యులు నాచ్యార్ తిరుమొళి చూస్తూ చూస్తూ, అయ్యో ఈవిడ 108 కంగాణాలతో పాయసం అర్పిస్తారన్నది అర్కార్ అరసర్ అనే పేరుతో. మరి పాయసం ఎక్కడా కనబడలే. ఇప్పుడు పాయసం కనబడదు, 108 కంగాణాలైనా కనబడాలా? 108 కంగాణాలు లేవు అంటే ఏమిటి? ఈవిడ పాయసం సమర్పించలేదు. అయితే నేను సమర్పిస్తాను ఆవిడ బదులుగా అని ఆయన ఏం చేశాడంట, ఆ పాయసాన్ని వండి సుందరబాహుమూర్తికి సమర్పించారు. సమర్పించి కొన్నాళ్ళు అయిన తర్వాత ఈవిడ సమర్పించిన ఇలా రామానుజాచార్యులు 108 సుందర బాహుమూర్తికి పెట్టిన వెంటనే ఆనందంగా ఆవిడ పరమపదానికి రంగనాథుడి యందు మనం పరంపద నారాయణుని చూస్తే ఇటుపక్క శ్రీదేవి భూదేవి, అటుపక్క నీలాదేవి గోదాదేవి, చతుర్భుజ తాయారు, చతుర్తాయారు, నలుగురు తాయారులు మనం చదువుతూ ఉంటాం రోజు ఉదయం శ్రీభూ నీలా గోదా సహిత శ్రీరంగనాయకస్య అని. అలా నలుగురితో ఆయన శుభ్రంగా పరంపదంలో ఉన్నాడు. ఈవిడ పరంపదంగా వెళ్ళింది. అయితే మరి కృతజ్ఞత తెలపాలి కదా, తాను సమర్పించలేదు కానీ తనను పరంపదం కటాక్షించడానికి కారణంగా ఉన్నాడు కదా, మరి కృతజ్ఞత తెలపాలని ఏం చేశారంట, ఓనాడు అలాగే రామానుజాచార్యులు శ్రీవిల్లిపుత్తూరు వెళ్తూ వెళ్తూ మంచిగా శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళారు, దర్శనం చేసేసుకున్నారు. దర్శనం చేసుకున్నంత వరకు కూడా ఈవిడ గుర్తురాలే, ఈయన రామానుజాచార్యులు ఈయన ఇచ్చారు నాకు అని. ఈయన ద్వారం దాటి, మహాద్వారం ఉంటుంది కదా, గోపురం దాటి వెళ్ళిపోతుంటే లోపలున్న విగ్రహం అంట 4 అడుగులు బయటకు వచ్చి కోయిలన్నా అని గట్టిగా అరిచి వెళ్ళిందంట లోపలికి. మనం ఇప్పుడు కూడా శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళామనుకోండి, అమ్మవారి గర్భాలయం నుంచి కొంచెం ముందుకు ఉంటారు. ఎందుకంట విగ్రహం స్వామిని పిలవడం కోసం. కోయిలన్నా అంటే నాకు సంబంధం కాకపోయినా నాకు సంబంధించినటువంటి అన్నా అని, అసంబంధ సంబంధమైనటువంటి అన్నా అని. మనకి కట్నాలు ఎవరిస్తారు? తండ్రి ఇస్తారు. తండ్రి లేకపోతే ఎవరిస్తారు? అన్నయ్యలు పెద్దలు ఇస్తారు. మరి నాకు కట్నమిచ్చి నా రంగనాథుణ్ణి పొందేటువంటి గొప్ప ఆస్కారం నువ్వు కల్పించావు కదా, నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా? నాకు సంబంధం లేకపోయినా నాతో సంబంధం పెట్టుకొని నాకు మోక్షం కల్పించావు, అందుకు కోయిల్ అన్నాని సాక్షాత్తు అర్చామూర్తిగా విగ్రహంగా ఉన్నటువంటి అమ్మవారు గర్భాలయం నుంచి 4 అడుగులు ముందుకు వేసి గట్టిగా అరిచి అక్కడ విగ్రహ రూపంలో అయిపోయిందంట. అంత గొప్పదైనటువంటి పాసురం కూడా సాక్షాత్తు రామానుజుల సంబంధం నేరుగా పొందినటువంటి పాసురం. మొన్న ఏం చెప్పుకున్నాం? వ్యాఖ్యానంలో చెప్పుకున్న రామానుజ సంబంధం. ఈ రోజు ఏమిటి? రామానుజ సంబంధం నేరుగా కలిగినటువంటి పాసురం ఈరోజు. ఈరోజు అలాంటి అన్ని వైష్ణవ క్షేత్రాలు ఏ విష్ణువు ఉన్నాడు అంటే అట్లీస్ట్ కూడారే ప్రసాదాన్ని కొంచెమైనా భోగ్యంగా చేయడం అనేది ఆనవాయితీ. అలా మంచిగా రామానుజ సంప్రదాయాన్ని సంబంధం పెట్టుకుంటూ ఈరోజు పాసురంలోనేమో సుందర బాహుమూర్తిని మరియు గోవిందుణ్ణి, తిరుమల శ్రీనివాసుణ్ణి ఇద్దరిని కలిపి వేడుకుంటుంది అమ్మ గోదాదేవి ఈరోజు పాసురంలో. అంత విశేషంగా మనం కూడా ఆనాడు రామానుజాచార్యులు ఎలాంటి కొలతతో చేశారో దానికి ఒక కొలత ఉన్నది, అదే కొలతతో ఈనాడు మన రంగనాథుడిగో రామానుజులు తన చెల్లికిస్తే, తన చెల్లి తన రంగనాథుడికి ఇస్తే మనం కూడా అందరం కూర్చొని భోగ్యంగా స్వీకరించడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి అలా మంచిగా అద్భుతమైనటువంటి, కాబట్టి పాయసం పేరేమిటి ఇంతకీ? మీరు చెప్తే ఏమగా మీకు తెలుసు పాయసం పేరేమిటి?
అర్కార్ అరిషల్ కూడారు కాదు. కూడారంటే కలదు కానిది, నాకు వద్దు అని అనడం. కూడారు కావాలి అని అనుకున్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవచ్చు. అర్కార్ అరిషల్ కావాలి అనుకున్న వాళ్ళు మంచిగా లోపల ఉండవచ్చు. కాబట్టి అలా నేరుగా రామానుజ సంబంధాన్ని పొంది మంచిగా విశేషంగా, ఇది ఏమిటో తెలుసా, అమ్మవారు స్వామివారికి ఇచ్చినటువంటి కట్నం. స్వామి అడిగాడంట, ఏమని వ్యాఖ్యానంలో వస్తుంది, శ్రీభాష్య అప్పలాచార్యులు అద్భుతంగా వర్ణిస్తారు. ఏమయ్యా ఈరోజు వివాహం మంచిగా స్వామి నిన్ను కూడి ఎరుందు, నీతో కలిపి జీవించాలనుకుంటున్నాను అన్నారు. మరి జీవించడం అంటే ఏమిటి? వివాహం చేసుకోవడం కదా. మరి వివాహం చేసుకుంటానులే కానీ ఇంతకీ నాకు కట్నం ఏమిటి అన్నారంట. ఏమయ్యా, లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న వాడివి, నీకు నేను కట్నం ఇచ్చుకునే లక్ష్మి, అంత లక్ష్మి నాకెక్కడున్నారు కాబట్టి లేదు, మంచి పాయసాన్ని వండి పెడతాను, 108 కంగాణాలతో వండి పెడతాను, అది కట్నంగా స్వీకరించు అన్నారంట. మంచిగా ఈరోజు కూడా మరి మనందరికీ ఈవిడ తల్లి కాబట్టి, మన అమ్మాయి కాబట్టి అందుకే అన్నాను, మీరు కూడా అమ్మాయిగా భావిస్తే కట్నం సమర్పించుకోండి, స్వామి కళ్యాణం చేద్దామని. అందుకే కూడి ఎరందు అందరూ కలిపి కలిపి అన్నాను కాబట్టి, లేదంటే వకులమ్మ దొరసానికి ఎంత 15,000 ఈ మాత్రం పెడితే కూడారైపోతుంది. కానీ మనందరికి కూడా కూడి బాగా ఉండాలి కాబట్టి అందరికీ మంచిగా ఈరోజు పెరుమాళ్ళకు సమర్పించుకొని ఆ యొక్క భోగ్యంగా స్వీకరిద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో 27వ రోజు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.